100 మంది అద్భుతంగా వ్యాపారాన్ని కొనసాగించి శిథిలాలలో నుండి శిఖరాల మీదకి వెళ్ళిన 100 మంది వ్యాపారవేత్తల మీద స్టడీ చేశారు. ఓ రకంగా వారు ప్రపంచ దేశాలలో అగ్రగామి వ్యాపారం చేస్తున్న వాళ్ళు, చోటామోటా వ్యాపారస్తులు కాదు. వాళ్ళ బిజినెస్ లక్షల కోట్ల టర్నోవర్, లక్షల కోట్ల టర్నోవర్. ప్రపంచ దేశాల్లో అత్యంత గొప్ప ధనవంతులు. వాళ్ళ పూర్వపు చరిత్ర చెప్పమంటారా? తినటానికి తిండి లేని, రెక్కాడినా కూడా డొక్కాడని కడు పేద స్థితిలో నుంచి వచ్చిన వాళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే శిథిలాలలో నుండి వాళ్ళు లేవనెత్తబడి శిఖరాల మీద కూర్చోబెట్టబడ్డారు. ఇంత అద్భుతంగా వ్యాపారాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్న ఆ వ్యాపారవేత్తల వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రపంచ దేశాలకు విస్తరింపజేశారే, వీళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయి, వీళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూస్తే గుండెలు బ్రద్దలు చేసే సంగతి ఏంటో తెలుసా? ఆ 100 మందిలో సక్సెస్ఫుల్ పేరెంటింగ్ చేసిన వ్యక్తులు జస్ట్ 10% అన్నట్టు. రిమైనింగ్ 90% వారిలో కొంతమంది డైవర్స్ అయిన వాళ్ళు, భార్యాభర్తల మధ్యలో వివాదాలు వచ్చి ఒక కొడుకు త్రాగుబోతాయో, ఇంకో కొడుకు తిరుగుబోతాయో, సరే ఎనీహౌ ఈ 100 మంది బిజినెస్ వ్యాపారవేత్తలను చూస్తే 90% ఫెయిల్యూర్. వాళ్ళు గొప్ప వ్యాపారవేత్తలుగా మార్చబడ్డారు, కానీ వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలు కనీసం ఆ సీట్లో కూర్చొని వ్యాపారాన్ని ముందుకు కొనసాగించలేని దరిద్రులుగా, దద్దమ్మలుగా, తిరుగుబోతులుగా మిగిలిపోయారు. అంటే వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేయటం తేలికే, కంపెనీలు నడిపించటం తేలికే, కుటుంబాన్ని కట్టడం అంత తేలికైంది కాదు. ఈ మధ్య న్యూస్ పేపర్లో ఒక భయంకరమైన వార్త హల్చలైంది. హైదరాబాద్లో పేరుగాంచిన ఒక గొప్ప హాస్పిటల్, ఆ తల్లికి హైదరాబాదే కాదు తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో ఆ తల్లికున్న పేరు ఎంత అంత కాదు, అంత గొప్ప పేరు సంపాదించిన ఆ తల్లి కడుపును పుట్టిన కుమార్తె, ఆమె కూడా డాక్టర్. డాక్టరే కానీ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి డ్రగ్స్ తీసుకొని, గంజాయి తీసుకొని ఆ మధ్య న్యూస్ పేపర్లో హల్చల్ అయి తల్లి ఎంత గొప్ప పేరు సంపాదించిందో కుమార్తె ద్వారా ఆ పేరంతా పోయే పరిస్థితి వచ్చింది. వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింప చేయగలిగింది కానీ, ఆర్థికంగా కుటుంబాన్ని కట్టుకోగలిగింది కానీ, కుమార్తెను పెంచే విషయంలో తల్లి ఓడిపోయింది. ఒక మాట అడుగుదాం, దేవా నా సంఘాన్ని మేము ఎలా కట్టుకుంటున్నాము, మా కుటుంబాన్ని కూడా చక్కగా కట్టుకునే కృప దయచేయ్యా.